జయించగలిగిన దేవుని వైపు మనం ఎంతవరకు చూస్తున్నాము? సమస్యను చూసి భయపడుతున్నామే కానీ సమస్యను మించి పరిష్కరించే దేవుని వైపు మనం చూడగలుగుతున్నామా? దేవునితో స్తుతించగలుగుతున్నామా? దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? అటువంటి అనుభవంలో మనం ఉన్నప్పుడే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడండి. మనం విస్తారంగా ఉదయం లేచి రాత్రి పడుకునేంత వరకు మనం పరుగులు ఎత్తుతా ఉంటే దాన్ని బట్టి దేవుడు సంతోషించడు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చొని మొర్రపెట్టే అనుభవం ఎవరికైతే ఉంటుందో వారిని బట్టి దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. వారు ఏది కోరుకుంటే అది అనుగ్రహిస్తాడు. మరి మన జీవితాలు, మన కుటుంబాలు మనం ఎలా ఉంటున్నాం? మనకిచ్చిన సంఘాన్ని, మనకిచ్చిన కుటుంబాన్ని, మనకిచ్చిన బిడ్డల్ని దేవుని వైపు త్రిప్పాలంటే దానికి ముందు మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన. నేను నా అనుభవంలో నేర్చుకుంది ప్రార్థనేనండి. ఏ సమస్య కొరకైనా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అందరూ వెళ్ళిపోయి అమ్మ నాన్నకో, లేదంటే భర్తకో, లేదా చుట్టుపక్కల మన చుట్టాలకో, అక్క చెల్లెలకో, లేదా మనకి ఎవరైతే సపోర్ట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చెప్తా ఉంటాము. నేను మాత్రం దేవునితోనే కూర్చుంటాను. నాకు సమస్య రాని, బాధ రాని, ఎవరు ఏమన్నా కూడా దేవునితో ఒక మనిషితో మాట్లాడుకున్నట్టే మాట్లాడుతూ ప్రతి విషయం ఆయనతో షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అనేక రీతిలుగా ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ, బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మన జీవితంలో మొదటి ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలండి. దేవునికి, మన దేవుని బిడ్డలుగా మనం పిలువబడుతున్నాం, దేవుని సేవకురాలం అంటున్నాము, అన్ని ఘనతలు మనం పొందుకున్నాం, అన్ని మనకి అందరు వారికంటే, మన విశ్వాసుల కంటే మనకు గొప్ప స్థాయిలో ఉన్నాం. మరి వారికంటే ఎక్కువగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? విశ్వాసులకి మనకి ప్రత్యేకత, మనం ఒక వేరే ప్రత్యేకమైన స్థానం మనం కల్పించుకుంటాం. ఎక్కడున్నా వాళ్ళకంటే మనం గొప్ప, వాళ్ళకంటే అన్ని విషయాల్లో మనం ఉంటున్నాం. మరి ఆ స్థాయి మనలో ఉంటున్నామే, అంత మనకి విలువ, అంత ఘనత ఇచ్చిన దేవుడు, విశ్వాసుల కంటే ఎక్కువగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? విశ్వాసుల కంటే ఎక్కువగా మనం విశ్వాసంలో ముందుకు ఉండగలుగుతున్నామా? విశ్వాసుల కంటే ఎక్కువగా మనం ఉండాలి కదా. మరి విశ్వాసులకి మనకి సమానమైన పెద్ద ఏ తేడా లేదు, ప్రార్థనలో తేడా లేదు, ఎక్కడ లేదు. కాకపోతే వచ్చే ఘనతలోను, మనం పొందుకునే ఆశీర్వాదాలు ఇంకేమైనా మన మర్యాదలో మాత్రం సేవకురాలు సేవకులు అంటున్నాం. మరి వాళ్ళకి మనకి వ్యత్యాసం దేవుడు మనకి ఇచ్చాడు కదా. ఆ స్థాయి మనం కాపాడుకుంటున్నామా? ఆ విలువను మనం కాపాడుకుంటున్నామా? ఆ ప్రత్యేకతను మనం కాపాడుకుంటున్నామా? మనం లోకంలో ఎంతో మందిని చూస్తున్నాం. ఆ లోకానికి మనం ప్రత్యేకమైన బిడ్డలుగా మనం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చాలా మంది సేవకురాలు సేవకులను చూస్తుంటే చాలా బాధాకరం. అన్నిట్లో పాలు పంపులు పొందుతారండి హిందువులు, అన్నిట్లో పోయి హిందువుల దాంట్లో కూడా వెళ్ళిపోయి విశ్వాసులు చెప్పాల్సిన మనమేం చేస్తున్నాం? సేవకురాలమై వాళ్ళ దాంట్లో పోయి ఫంక్షన్లోకి పోయి వాళ్ళ పసుపు కుంకాలు వాళ్ళు ఏం చేస్తే అక్కడ అన్నిటికీ మనం అటెండ్ అయిపోతాం. ఏమంటే మా అన్న, మా చెల్ల, మా అక్క పిల్లలు. మనకు ఒక ప్రత్యేకత దేవుడు ఇచ్చాడు కదా, ఆ ప్రత్యేకతను మనం కాపాడుకుంటున్నామా? మరి అంత జాగ్రత్తగా మనం ఎక్కడ ఏ స్థలంలో ఉన్నా మనకు ఒక ప్రత్యేకతను ఇచ్చాడు దేవుడు. ఆ ప్రత్యేకతను మనం ఎంతవరకు కాపాడుకుంటున్నాము? మన విలువను ఎక్కడ కాపాడుకుంటున్నాము? దేవుడు నరులను పరిశీలిస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడు కదా.
మన విశ్వాసుల ముందు మనం ఏదో షోకంటంలో చెప్పుకోవచ్చు, మీకంటే మేము గొప్ప, మీకంటే మేము ప్రార్థన పరులు, మీకంటే మేము ఇట్లా అట్లా, మేము సేవకులు, మమ్మల్ని దేవుడు పిలుచుకున్నాడు, మమ్మల్ని ఏర్పరచుకున్నాడు, మీకంటే మమ్మల్ని ఎక్కువగా ప్రేమించాడని మనం విశ్వాసం ముందు చెప్పుకుంటున్నామే. అంతకు రెట్టింపు ఆశీర్వాదకరమైన జీవితంలో మనం జీవిస్తున్నాము. అటువంటి పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, అన్ని విషయాలు మనల్ని మనం కాపాడుకుంటూ ఎక్కడ మలినం అంటుకోకుండా మరి మనల్ని మనం ప్రత్యేకమైన వారిగా మనం ఉంటున్నామా? మన సంఘాన్ని మనం ఫస్ట్ మనల్నే మాదిరి, మనం ఎలా ఉంటున్నాం? మన సంఘానికి మాదిరి మనమే. సేవకురాలను చూసి విశ్వాసులందరూ కూడా ఫాలో అవుతారు. మరి మనం ఎలా ఉంటున్నాం? దేవుని కొరకు ఎలా నిలబడుతున్నాం? ప్రార్థనలో ప్రత్యేకంగా నువ్వు దేవునితో సమయాన్ని కూర్చునే అనుభవం, నీ సన్నిధిలో కూర్చునే అనుభవం నీకే లేనప్పుడు నీ విశ్వాసులమైన పిల్లలకి ఎలా ఉంటుంది? మరి మనం ఎక్కడ సంఘానికి మొదటిగా మనం నేర్పించాల్సింది ప్రార్థన. దేవునితో కూర్చునే అనుభవం కావాలి, దేవునితో గోజాడే అనుభవం కావాలి, దేవుని దగ్గర మొర్రపెట్టే అనుభవం కావాలి. ఆ మొర్రపెట్టే అనుభవం ఏ స్త్రీలో, ఏ సంఘంలో, ఎక్కడ ఏ పరిచర్య చేసినా, ఏ సేవకురాలైనా, విశ్వాసి ఎవరైనా సరే దేవుడు నాకు సమానమే అంటున్నాడు. అలా ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ఆయనను కోరుకొని దగ్గరకు వచ్చే సమయాన్ని కేటాయించి ఆయనతో మాట్లాడతారో, ఆయనకు మొర్ర పెట్టుకుంటారో, వారికి దగ్గరగా ఉంటానంటున్నాడు. వేదన కలిగి కూడా యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనను దేవుడు విని ఆలకించి ఆయనని విస్తారంగా దీవించాడు. ఆ విస్తారమైన దీవెనలు మనకు కావాలి, ఆశీర్వాదాలు మనకు కావాలి. ఏ కాడికి మనకి ఇంకా ఆశీర్వదించట్లేదు, మనం విస్తరించట్లేదు, మనకు దీవెన రావట్లేదు, మనకి ఇంకా ఆశీర్వాదం, మనం పదే పదే ఆశీర్వాదము, ఈ దీవెన ఇదే చూస్తాము. కానీ ఆ దీవెన పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలి? ఎంత వేదన కలిగిన ప్రార్థన అయి ఉండాలి, ఎంత కన్నీరు కార్చి మనం ప్రార్థన చేయాలి. మన సంఘంలో మన విశ్వాసం మనకు మాదిరిగా మనం ఎంత ప్రార్థన చేసి మనల్ని చూసి వాళ్ళు ఎంత ప్రార్థన చేయగలుగుతారు? మనం ఉదయం లేచిన దగ్గర రాత్రి వరకు బిజీ బిజీ బిజీగా, సేవకులు బిజీ అయిపోయినా, సేవకురాలను బిజీ అయిపోయినా, దేవుడితో కూర్చునే అనుభవం మాత్రం లేదండి. చాలా దేవుడు దుఃఖపడుతూ ఉంటాడట. ఆయనకి ఇవన్నీ కాదు కావాల్సింది, ముఖ్యంగా ఆయనతో కూర్చునే అనుభవం కావాలి. ఎవరైతే ఏ బిడ్డ అయితే నా దగ్గరకు వచ్చి నాతో సమయాన్ని గడిపి నన్ను ప్రేమిస్తుందో, నా దగ్గరకు వచ్చి సమయం తను నా మీద ఆధారపడుతుందో, ఆ బిడ్డను బట్టి, ఆ సహోదరుని బట్టి దేవుడు దీవిస్తానంటున్నాడు. అది విశ్వాసే కానీ సేవకులు కానీ. విశ్వాసకే దేవుడు చెప్తే మరి మనం ఎలా ఉండాలి? మనం ఎంత ఏ రీతిగా మనం ప్రేమించి దేవునితో ఎంత సమయాన్ని గడపాలి? వాళ్ళు ఒక 2 గంటలు గడిపితే మనం 4 గంటలన్నా గడపడానికి ఆలోచించి మనం ముందుకు వెళ్ళాలి. మనం వాళ్ళకి మనకి వ్యత్యాసం ఉంది కదా. మరి మనం ఎంత భక్తిలో ఎదగలుగుతున్నాం? మనం ఎంత విశ్వాసపు స్థాయిలో ఉండగలుగుతున్నాం? మనం ఎంత జాగ్రత్త కలిగి దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా అన్ని విషయాలు బహు జాగ్రత్తగా ఉండగలుగుతున్నాం? మన భక్తిని ఎక్కడ కాపాడుకుంటున్నాం అనేది ప్రతిరోజు మనం పరిశీలన చేసుకోవాలండి. ఎందుకంటే సంఘానికి తల్లులుగా మనం ఉన్నాం కాబట్టి దేవుడు లెక్క మనల్ని కూడా ఖచ్చితంగా లెక్క అడిగే రోజు రానే రాబోతుంది. ఆ లెక్క అడిగేటప్పుడు మనం తల వంచేవారుగా ఉండకూడదు, కానీ తల ఎత్తేవారుగా ఉండాలి. నువ్వు సంసిద్ధమయ్యి నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని కూడా సంసిద్ధం కూడా చేసుకునే వారుగా మనం ఉండాలి. అందుకు మించి జ్ఞానం కావాలి. మరి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మన కుటుంబానికైనా సంఘానికైనా మూలం స్త్రీయే. మనకందరికీ తెలిసిన విషయమే. ఏ స్త్రీ అయితే, ఏ కుటుంబం అయితే, ఏ సంఘంలో అయితే స్త్రీ ప్రార్థన పరురాలు ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆ సంఘం కూడా దీవించబడుతుంది, సంఘానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి స్త్రీలమైన మనము మన సేవ, మనం సంఘానికి మరి తల్లిగా మనం ఉంటున్నాం కాబట్టి మన సంఘాల్లో ఉన్న విశ్వాసులకు మనం మాదిరిగా ఉంటూ, మరి దైవికమైన తలంపులతో, దైవికమైన ఆలోచనతో మనం ఉంటూ, మనకి ఇచ్చిన బిడ్డల్ని, మరి ఆత్మీయమైన బిడ్డల్ని దైవికంగా మరల్చుటకు, దేవుని దగ్గరకు చేరుటకు మనం ఒక మాదిరిగా ఉన్నామండి. ప్రతినిధులుగా మనం దేవుడు పిలుచుకున్నాడు. మనం ఏంటంటే, మన పని ఏంటంటే దేవుని దగ్గరికి వాళ్ళని చేర్చాలి. అది మన పని. మనం ఉంటూ వాళ్ళని దగ్గరకు చేర్చినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనం విస్తారమైన ఎన్ని గృహ కూడికలు పెట్టుకున్నా, ఎన్నో మనం మీటింగ్స్ పెట్టుకున్నా, లేదా ఎన్నెన్నో మనం బిజీగా ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడ సువార్త చేసా, ఇక్కడ సువార్త చేసా, అక్కడ కురుకులు పెట్టినా, ఇక్కడ కురుకులు పెట్టినా అన్న దానివల్ల సంతోషం కాదండి. దేవునితో కూర్చునే అనుభవం, ఆయన పాదాల చెంత ఎవరైతే కూర్చుంటారో, ఆయన దగ్గర ఎవరైతే మొర్ర పెడతారో వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. నాకు మొర్రపెట్టుము, ఉత్తరమిచ్చెదనని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనం ఎంతమంది మొర్ర పెడుతున్నాం? ఉదయం లేచిన దగ్గర నుంచి మనకు ఒకటే తపన, ఆరాటం, సంఘం దీవించాలి, సంఘం దీవించాలి, మన సంఘం విస్తరించాలి, విస్తరించాలి. పదే పదే మనకున్న థాట్ అంతా అదే. కానీ దానికోసం మనం ఏం చేస్తున్నాం? బాధ ఉన్నది ఓకే, సంఘం దీవించాలని ఆశ ఉంది, తాపత్రయం ఉంది. అది పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా దేవుని సన్నిధిలో కూర్చొని పాదాల చెంతన ప్రార్థించేవారుగా, మొర్రపెట్టేవారుగా, గోజాడేవారుగా, మరి సంఘ సేవకుల కొరకు మనమే ప్రార్థన చేయాలి, సంఘం కొరకు మనమే ప్రార్థన చేయాలి, మన కొరకు కూడా మనమే ప్రార్థన చేసుకోవాలి. వాళ్ళకంటే కూడా ఎక్కువ బాధ్యతను దేవుడు మనకి ఇచ్చాడండి. సేవకులు మరి పాస్టర్ గారు ఎక్కువ బయటకు వెళ్ళిపోతూ ఉంటారు అన్ని పనుల మీద. సేవకురాలు మనకు దేవుడు ఎక్కువ బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యత మనం నెరవేరుస్తున్నామా? మరి జాగ్రత్త కలిగి మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మనకిచ్చిన భర్తని, మనకిచ్చిన మరి శారీరకమైన బిడ్డల్ని, ఆత్మీయ బిడ్డల్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ వారిని దైవికంగా తిప్పగలుగుతున్నామా? దైవికంగా నడిపించగలుగుతున్నామా? వారు ఎంతవరకు వెళ్ళగలుగుతున్నారు? మన పాత్ర ఎంతవరకు వహిస్తున్నాము? సంఘంలో మన పాత్ర ఎంతవరకు ముందుకు వెళ్తుంది? ఏదో అమ్మగారు కాబట్టి ఏదో పై వరకు మనం ఏదో అనిపించుకోవడం వరకే ఉన్నదా? లేదా మన సంఘంలో మన బాధ్యత, మన భారం ఉండగలిగిందా? ఏ సంఘంలో అయితే ఏ స్త్రీ అయితే భారం కలిగిన ప్రార్థన చేస్తుందో ఆ సంఘాన్ని, ఆ సేవకురాలను బట్టి మిగతా విశ్వాసులు కూడా సమకూర్చగలుగుతారు. వారిలో కూడా ఒక భారాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మనలో భారం లేకుండా మన విశ్వాసులకు భారం రావాలంటే రాదండి. అది మనకి ఎవరికైనా మన పిల్లల విషయంలో మనకు తెలిసిన విషయమే. మనం మంచిగా ఉండకుండా మన పిల్లలకి ఎంత చెప్పినా రాదు. అలాగే మనం సంఘానికి తల్లులుగా మనం ఉన్నాం కాబట్టి మన బిడ్డలు, మన విశ్వాసులు మన మాట వినాలంటే మొదటగా మనము దేవుని మాట వినేవారుగా ఉండాలి, దేవునికి లోబడేవారుగా ఉండాలి, దేవుని ఆజ్ఞలు అనుసరించేవారుగా ఉండాలి. అన్ని విషయాల్లో మనం నమ్మకంగా, యథార్థంగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మరి అనేకమైన ఆశ్చర్య కార్యాలు, మరి మనం ఏదైతే దేవుని సంఘం కొరకు విస్తరించాలని, ఆశీర్వదించాలని మనం అనుకుంటున్నామో అంత రెట్టింపు ఆశీర్వాదం మనకు దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అన్నిటికీ మించి దేవునితో పాదాల దగ్గర కూర్చునే అనుభవం చాలా అవసరం. దేవుడు మరి ఆయనకు మనకు మాదిరి యేసు ప్రభు వారు కూడా ఎన్నోసార్లు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ, ఎప్పుడు ప్రార్థనలోనే గడుపుతూ ఉండేది. దివారాత్రులు ప్రార్థన చేసేది. శోధన వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. సంతోషంలో అన్ని వేళ మనం ప్రార్థన చేసేవారుగా ఉన్నట్లయితే కనుక దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మన సంఘాన్ని, మనకిచ్చిన మరి విశ్వాసుల్ని, మనకిచ్చిన కుటుంబాన్ని దేవుని కొరకు నమ్మకంగా, యథార్థంగా మనం అప్పగించే బాధ్యత మన ఎడల ఉంది. కాబట్టి మరి సంఘ సేవకురాలుగా మనం పిలువబడుతున్నాం, సంఘానికి నాయకురాలుగా మనం ఉంటున్నాం కనుక మన సంఘాన్ని ఏ రీతిగా డీల్ చేయగలుగుతున్నాం, ఏ రీతిగా నడిపించగలుగుతున్నాం, అన్ని విషయాలు నమ్మకంగా యథార్థంగా మనకి ఏది తెలియకపోయినా దేవుని పాదాల చెంత కూర్చున్నప్పుడు దేవుడు అన్ని మనకి నేర్పుతూ ఉంటాడు. ప్రతిదీ దేవుని దగ్గర నేర్చుకోవాలండి. మనకి ఎక్కడికి ఏ ట్రైనర్లు అవసరంలా. దేవునికి మించిన ట్రైనర్ ఉన్నాడా? లేడు. ఆయన దగ్గర మనం కూర్చున్నప్పుడు మనం ఎలా ఏం చేయాలో దేవుడు జరిగిస్తూ ఉంటాడు. మరి మా జీవితంలో కూడా ఈ సంఘం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా 2009లోకి మేము సూర్యాపేటలోకి వచ్చినాము. చిన్న చిన్న పిల్లలు వేసుకొని భార్య భర్తలు ఇరువురం కలిసి ఎంతో కష్టపడి మాకున్న వ్యవసాయం మామయ్య అత్తగారితో ఫైట్ చేసి మరి మేము మాకు వ్యవసాయం లేకపోయినా, మాకు పొలం లేకపోయినా పర్వాలేదు, మాకు ఆస్తి లేకపోయినా పర్వాలేదు, మాకు సంఘం కావాలని చెప్పేసి మొరపెట్టి స్థలాన్ని ఏర్పాటు చేసి, ఈ స్థలం కొన్నప్పుడు కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో మరి చుట్టుపక్కల వాళ్ళందరూ మరి మమ్మల్ని బెదిరించడం, మరి ఇక్కడ ఇబ్బంది పెట్టి దయ్యాలు వెళ్ళగొడతారు, ఇక్కడ తీసుకొచ్చి ప్రార్థన చేస్తూ ఎక్కడెక్కడో ఇక్కడ ఎక్కడి నుంచో వీళ్ళు వచ్చారా, మంచిగా మన బర్లపేట బజార్ అన్నిటికీ హ్యాపీగా ఈ స్థలం అంతా ఇష్టానుసారంగా తిరిగేటోళ్ళు, తాగటానికి అన్నిటికీ అనుకూలంగా ఉన్న స్థలంలో వీళ్ళు వచ్చి మందిరం అని ఇదని ఇదని చెప్పని మిగతా యవనస్తులకి, వీళ్ళు భయంకరంగా చెడు తిరుగుడు తిరిగే వాళ్ళకి ఇక్కడ ఒక స్థలం నివాసంగా అయిపోయింది. తాగటానికి అనుకూలంగా ఉంది. ఇక్కడ అన్నిటికీ కూడా స్థలం అంతా బహిరంగంగా ఉంది. అలాంటి స్థలాన్ని దేవుడు మనకు అప్పగించి, దేవుడు మరి ఇక్కడ దేవుని స్తుతించడానికి దేవుడు ఒక స్థలంలో ఏర్పాటు చేశాడండి. ఇక్కడ ఏ సేవకుడు వచ్చినా చెప్పే మాట, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క వెలుగు ఈ స్థలంలో ఉండాలి. ఎంతో నెమ్మది, సమాధానం. మనకి దేవుని చేసే కార్యాలు అలా ఉంటాయండి. మనం ఎంతో ఆశపడుతుంటాం, మనం ఎన్నో అనుకుంటాం. మేము ఈ మందిరం కట్టాల్సి వచ్చినప్పుడు కూడా మేము అసలు మా దగ్గర రూపాయి లేదు ఆ టైంలో కూడా. ఒకే ఒక 7 లక్షలు డబ్బులు, అది నా గోల్డ్ కొంత, అది ఇది కొంత కుదువ పెట్టేసి మొత్తం బ్యాంక్లో పెట్టేసి తెచ్చి మొదలు పెట్టాము, స్టార్ట్ చేసాము. అయితే ఒక 50,000, 51 లక్ష రూపాయలు, 2-3 లక్షలతో అయిపోయింది అనుకున్నాం. కానీ అట్లా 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 స్టార్ట్ చేస్తా ఉంటే స్టార్ట్ చేస్తా మందిరం పని అయిపోయేంత వరకు దేవుడు ఎలా ఇచ్చాడో నాకే తెలియదండి. దేవుని కార్యాలు అలా ఉంటాయి. దేవుని మీద నేనైతే అప్పటి నుంచి కూడా సాయంత్రం 5 కాడ నుంచి 7 దాకా దేవుని సన్నిధిలో కూర్చునేది. నిబంధన ప్రార్థన అని చెప్పేసి మా అమ్మ వాళ్ళ గుంటూరులో ఉన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు అలా ప్రేయర్ చేసేవారు. అదే ప్రార్థన నేను ఇంకా కొనసాగించాను. అయితే దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చేవాడు. 5 దగ్గర నుంచి 7 దాకా నేను ప్రార్థన చేస్తుంటే నాతో పాటు విశ్వాసులు వచ్చి నేను కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా మాకు ఒక మందిరం కావాలి, రేకుల షెడ్లో ఎంతకాలం ఈ మందిరంలో, ఎంతకాలం ఈ రేకుల షెడ్లో ఉండము అనేసి ప్రార్థన చేస్తూ మందిరం కొరకు కేటాయించి సంఘం క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ చేస్తూ నాతో పాటు ఇద్దరు, ముగ్గురు, నలుగురు అట్లా రోజుకు ఒక 10 మంది అయ్యేది. డైలీ 5 అయిందంటే చాలు, సాయంత్రం 5 అయిందంటే నేను మందిరంలో కూర్చునేది, నాతో పాటు వచ్చి వాళ్ళు కూర్చుని అలా అలా ప్రార్థన చేస్తున్నప్పుడు తర్వాత ఈ మందిరం కట్టినాక దేవుడు నాకు థాట్ ఇచ్చాడు. ఈ మందిరం కట్టినాక ప్రార్థనా టీములు ఏర్పాటు చేయమని దేవుడు నాతో మాట్లాడినప్పుడు మరి ఎలా ప్రభువా అని దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు దేవుడు నువ్వు ఒక్కదానే ప్రార్థన చేస్తే కాదు, నీ సంఘాన్ని కూడా కూర్చోబెట్టు, అనేకులకు క్షేమం కొరకు, సంఘ క్షేమం కొరకు, సూర్యాపేట పట్టణ క్షేమం కొరకు మరి అనేక పరిచర్యలు విస్తరించాలన్నా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదని తెలుసుకున్నప్పుడు మా సంఘం ద్వారా మాకు ఒక టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మరి ఒక ఎస్తేరు టీము, రూతు టీం, దేవుడు ఒక్కొక్క పేరు, దేవుడు కూడా ఆ పేరు కూడా ప్రార్థన చేసుకుని దేవుని పూర్వకంగానే దేవుడిని అడిగి ప్రతిదీ కూడా మరి ఎస్తేరు టీం ఒకటి, రూతు టీం మంగళవారం, బుధవారం దెబోరా టీం, మరి నాలుగో బేస్తవారం రోజు బ్యూలా టీం, శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్. మందిరంలో అయితే ప్రార్థన జరుగుతూనే ఉండాలి, ఒక్క రోజు కూడా మందిరం ఖాళీగా ఉండటానికి వీలు లేదు అని చెప్పేసి దేవుడు మాట్లాడినప్పుడు మరి ప్రార్థన నిలయంగా మనం ఉండాలి. దేవుడు ఎంతో ప్రేమించి మందిరాన్ని ఇచ్చాడు. మన గొప్పతనం కాదు, లేదా మనం ఏదో పెద్ద ఏదో కాదు, కేవలం దేవుడు ఇంత ఆశీర్వదించాడు కాబట్టి ఇక్కడ ప్రార్థన జరగాలి. ఈ సంఘ క్షేమం కొరకు ఈ బర్లపెంట బజార్ ముఖ్యంగా దేవుడు మనకు నడిపించిన విధానం ఏంటంటే ఈ బర్లపెంట బజార్ని మార్చడానికి మమ్మల్ని నడిపించాడని మాకు అర్థమైంది. ఏంటంటే అంతకుముందు కూడా చాలా మంది సేవకులు వచ్చి వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళగొట్టేశారు, తట్టుకోలేక వెళ్ళిపోయారు. అయితే మమ్మల్ని ఇక్కడ స్థలంలో ఏర్పాటు చేసిన ఉద్దేశం దేవుడు ఏంటంటే ఈ బర్లపెంట బజార్ని మార్చాలి, ఈ త్రాగుబోతుల్ని మార్చాలి, ఈ వ్యభిచారాన్ని మార్చాలి, ఈ ఇక్కడ ఉన్న జూదగాళ్ళని మార్చాలి, వీళ్ళందరినీ మార్చి సన్నిధికి నడిపించాలి. అప్పుడు దేవునికి మహిమకరంగా సంఘం నిలబడగలుగుతుందని మాకు అర్థమై ప్రార్థన చేయడం మొదలు పెట్టాము. ఈ రాజీవ్ నగర్ కొరకు ఈ బర్లపెంట బజార్ మొత్తం ప్రభావ మారాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రార్థన చేస్తున్నాను. చుట్టుపక్కల కుటుంబాలన్నీ ఇప్పుడు దాదాపు 50 కుటుంబాల దాకా మందిరానికి వస్తూనే ఉన్నారు. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి దేవుడు అంటే ఇష్టమే, ఇప్పటికి వస్తారు. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా వచ్చి ప్రేయర్ ఆయిల్ తెచ్చుకుంటారు, ప్రేయర్ చేయించుకుంటారు, వెళతారు. ఎంతో సంతోషం, ఇప్పుడు ఎంతో ప్రేమిస్తారు అనమాట. అప్పటికి ఇప్పటికి దేవుడు చాలా మార్పు తీసుకొచ్చాడు. ఏంటంటే నేను అన్నిటికీ ఒకటే అనుకుంటా, నా ప్రార్థన, నా సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. మేమందరం కలిసి కూడుకున్న ప్రార్థన దేవుడు ప్రతి మొర్ర విన్నాడని నమ్ముచున్నాను. ఆ విశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తున్నాము. మరి ఈ మందిరం అయితే ఇచ్చావు ప్రభా, మందిరానికి తగ్గ ఆశీర్వాదం ఇచ్చావు. మందిరం అయితే మరి ఈ సంఘంలో ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మరి సంఘం దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే సంఘంలో కూడా ఇంకా సమాధానం, ఐక్యత, ప్రేమ కలిగి మరి ఎన్నో పనులు, ఎన్నో సంఘం అంటే చాలా మరి మాకున్న జనాలతో చాలా ఒక్కరోజు కూడా మాకు టైం ఉండదు. అయినప్పటికీ కూడా ఎవరిని ఖాళీగా ఉంచొద్దు, విశ్వాసంలో దైవికంగా ఎదగాలి, మనం ఎదుగుతూ వాళ్ళని ఎదిగించాలి, వాళ్ళకు ఒక ప్రార్థన నేర్పాలి, ఏ రీతిగా వారు నడిపించాలి అనేసి బాగా గొప్ప థాట్తో విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ నేను ఒక్కదాన్నే కాదు, నా బిడ్డలు కూడా దేవుని వైపు తిప్పాలి, వాళ్ళు కూడా మొర్ర పెట్టాలి, వాళ్ళు కూడా గోజాడాలి దేవుని సన్నిధిలో. మరి వారికి ఇచ్చిన బిడ్డల కొరకు, వారికి ఇచ్చిన భర్తల కుటుంబాల కొరకు, మరి మన కుటుంబాలే కాకుండా అనేక మంది మరి మారు మనసు లేని రక్షణార్థమైన మారు మనసు ప్రతి బిడ్డ కూడా పొందుకున్నట్లుగా మరి ప్రతిరోజు ప్రార్థన చేయాలని భారవంతమైన భారాన్ని దేవుడు మా గుండెల్లో పెట్టినప్పుడు ఇదే భారం మరి నా బిడ్డలకైన విశ్వాసం కూడా పోయటం జరిగింది. వారు కూడా ప్రతి వారం మినిమం 10 మంది అయితే ఖచ్చితంగా వస్తారు. డైలీ ఇక్కడే కూడుకుంటాం, ప్రతిరోజు ఇక్కడే రోజు రౌండ్గా కూర్చుంటాము. ప్రార్థన అంశాల షీట్ అంతా ఇక్కడ పెడతాను, ఒక పాట పాడి స్టార్ట్ చేస్తాను. వాళ్ళు అందరూ కలిసి లాస్ట్ టైం వాళ్ళందరి కోసం ప్రార్థన చేసి ముగిస్తాము. ఇంకా ప్రతిరోజు అండి 11 దగ్గర నుంచి 1 గంట వరకు వాళ్ళు మెదక్ నుంచి అయినా వస్తారు, కుసుమలగూడ నుంచి, కాసరబాద్ నుంచి, అన్నారం నుంచి, నేరేడుచర్ల నుంచి వాళ్ళు ఏ టైంలో అయితే కేటాయించామో ఆ టైం కేటాయించి ఇప్పుడు లీడర్షిప్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి మంచిగా నడుస్తుంది. పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం 2 సంవత్సరాలు గడిచింది. ఫస్ట్లో అన్నారు కదా, ఒకరోజు కూలిపోతుంది, కూలి వదిలి పెట్టుకొని పోవాలా అని సరిగిన వాళ్ళు గొనుగున వాళ్ళు కూడా ఉన్నారు సంఘంలో. అయితే వాళ్ళు అలా చూస్తుండగానే వీళ్ళు దీవించబడటం, వీళ్ళు ఆశీర్వదించబడటం, వీళ్ళు వచ్చి సాక్ష్యం పంచుకోవటం, సంఘంలో వచ్చి సాక్ష్యాలు చెప్పటం. చాలా మంది కూడా మాకు ప్రార్థన అంటే తెలియదు, ఏదో వచ్చి పొడి పొడి ఎదురుతూ ఉదయం లేసామా క్షేమాన్ని దయచేసి అంతవరకే ప్రార్థన చేయడం తెలుసు. కానీ ఇక్కడ సన్నిధిలోకి వచ్చాక డైలీ అమ్మగారు చెప్పే ప్రార్థన మేము నేర్చుకొని చాలా ప్రార్థనలో బలవంతులుగా అయ్యామని చెప్పి అనేక మంది సాక్ష్యాలు చెప్పడం జరిగింది. ఏంటంటే ఏదైనా మనం ప్రార్థించడం వారికి నేర్పాలి. ఏం చేయకపోయినా పర్వాలేదు, వారు దేవునితో ప్రార్థించే అనుభవంలో దేవునితో మాట్లాడే అనుభవం ఉంటే చాలు, వారి జీవితమే మారిపోతుంది. వారి జీవితం అంతా కూడా దేవునికి ఇష్టమైన ఉండగలుగుతారు. వారిని మనం అన్ని చెప్పాలంటే చెప్పలేము, వాళ్ళకి చదువు లేదు, మళ్ళా చుట్టుపక్కల పల్లెటూరులో పని చేసుకుంటూ ఉండేటోళ్ళు. వాళ్ళకి మనం ఎంత చెప్పినా ఎక్కదు. వాళ్ళకి ఒక ప్రార్థన ఒకటి నేర్పితే చాలు అని నాకు ఒక థాట్ దేవుడితో మాట్లాడి ఈ విశ్వాసం ఎలా నేను నీ వైపు తిప్పాలి ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు నువ్వు చేసే ప్రార్థనే వాళ్ళని కూడా నేర్పించాను. దేవుడు నాతో మాట్లాడడం జరిగింది. ఆ రీతిగా చక్కగా ఈ రోజు వరకు మంచిగా ప్రార్థన రోజు వాళ్ళకి వాళ్ళకి ఈ వాళ్ళ ఇలా ఒక మంగళవారం టీంలో 15 మంది అయ్యారు అనుకో, మేము మిగతా వాళ్ళంట మరి వాళ్ళు 15 మంది అయ్యారు, మరి మీరు 13 మంది ఉన్నారు, మరి మీకు రోషం రావట్లేదా, మీ ప్రార్థన చేయట్లేదా మిగతా వాళ్ళకి అనగానే వీళ్ళు మా టీంకి రండి, మా టీంకి రండి అని సంఘంలో వాళ్ళు పురుకొల్పడం, ప్రేరేపించడం, అలా అలా వాళ్ళ టీం వాళ్ళే డెవలప్ చేసుకుంటున్నారు. మనం చేసేది ఏమీ లేదు, ప్రార్థన చేయటమే. ఆ టీంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇదే వాళ్ళు ప్రార్థన జరుగుతుంది రారా ఇంటి దగ్గర ఏం చేస్తామని చెప్పి వాళ్ళే విశ్వాసాన్ని పురుకొల్పి మాట్లాడి వాళ్ళని నడిపించుకోవటం, వాళ్ళే అది చేయడం కూడా వాళ్ళకే అప్పచెప్పారు. మీ టీంలో 15 మంది ఉన్నారు, మరి మీ టీంలో 10 మంది ఉన్నారు, మరి మీ టీంలో 9 మంది ఉన్నారు, మరి మీకు రోషం రావట్లేదా, మరి మీ దాంట్లో టీం ఎందుకు పెంచుకోలేకపోతున్నారు దేవుడు మరి అని అన్నప్పుడు వాళ్ళకి బాధ, నిజమే కదా, వాళ్ళ టీం ముందుకు వెళ్తున్నప్పుడు మా టీం ముందుకు వెళ్ళాలి కదా అని వాళ్ళతో ఒకళ్ళు ఒకరు పంచుకొని మిగతా వాళ్ళకి చెప్పడం, విశ్వాస సంఘంలో ఉన్న వాళ్ళకి మా టీంకి రండి ప్రార్థన చేస్తున్నారండి అని చెప్పడం వాళ్ళకే నేర్పించేశారు. దేవుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి నాకంటే ఎక్కువ వాళ్ళకి ఆరాటం, ఫోన్లు చేస్తారు, అమ్మగారు ఇవాళ ఉందా లేదా అదే ఫోన్లు చేయటం, మేము ప్రార్థన ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం, ఇంకా ఆత్మీయంగా బలపరచబడుతున్నామని. మరి వారి భర్తలు కూడా వచ్చి, ఒకప్పుడు వాళ్ళ తీరుగా ఉండేది, మాట్లాడితే చెప్పిన మాట వినకపోయేది, ఎదిరించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ప్రార్థన ఎదుగుతున్న కాడి నుంచి వాళ్ళ జీవితం చాలా మారింది. అమ్మగారు మా భార్య చాలా మంది మారారు, ఈ ప్రార్థన నడిపించండి అని కొంతమంది కొత్త వాళ్ళ భర్తలు భార్యలు రాని వాళ్ళు కూడా వచ్చి మా భార్యను కూడా ఈ టీంలోకి ఎలాగైనా నడిపించండి అమ్మగారు, నేను చెప్తే ఇంట్లో మీరు చెప్తే నేను వింటారని కొంచెం భర్తలు వచ్చి చెప్పడం, అలా అలా ఈ టీంని ముందుకి తీసుకెళ్ళడం జరిగిందండి. ఏదేమైనా నేనైతే ఇంకా అనుభవంలో నేర్చుకునేది ఏంటంటే ఈ ప్రార్థన టీం ద్వారా ఇంకా బలం పొందుకున్నాను, ఇంకా శక్తిని పొందుకున్నాను, ఇంకా దేవునిలో ఇంకా మరి బలమైన సాధనాలు ఎలా ఉండాలో చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే నా స్వతహాగా నేను నేర్చుకున్న అనుభవం అది. చిన్నప్పటి నుంచి కూడా నేను బాగా గుంటూరులో ఉన్నప్పటి నుంచి కూడా అమ్మ నాకు నేర్పిన విద్య ఏంటంటే ప్రార్థన. ప్రార్థన నేర్పడం నాకు బాగా.